నమస్తే, welcome to NCN news. నేను పుష్ప. ఈ బులెటిన్ మీకు సమర్పిస్తున్న వారు.
నా పేరు డాక్టర్ వినోద్. నేను స్వాతి హాస్పిటల్ నందు జనరల్ అండ్ లాప్రోస్కోపిక్ సర్జన్ అండి. స్వాతి హాస్పిటల్ నందు లాప్రోస్కోపిక్ సర్జరీకి సంబంధించి ప్రత్యేకమైన ఏర్పాట్లు, ప్రత్యేకమైన పరికరాలు ఉన్నాయండి. ఇక్కడ లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్లో రాళ్లకి ఆపరేషన్ చేస్తున్నాము. అలాగే అపెండిసైటిస్, 24 గంటల నొప్పికి, పేగు పూతకి, పేగుల్లో ఇన్ఫెక్షన్స్కి వీటికి లాప్రోస్కోపీ ద్వారా చేస్తున్నాం. అలాగే హర్నియా గిలకలకి, తర్వాత కిడ్నీలో స్టోన్స్కి వీటికి కూడా ఆపరేషన్లు అవి చేస్తున్నాము. అలానే థైరాయిడ్ సమస్యలకి ట్రీట్మెంటు మరియు ఆపరేషన్లు, అలాగే మొలలు, పైల్స్, ఫిస్చులా వంటి వాటికి కూడా ఆపరేషన్లు చేస్తున్నాం. కాలిపైన పుండ్లు, షుగర్ పుండ్లు వీటికి ట్రీట్మెంట్ చేయబడుతుంది. అలానే ఇక్కడ గర్భకోశ వ్యాధులు, ప్రసూతికి సంబంధించి డాక్టర్ స్వాతి గారు ఉన్నారు. వారు నార్మల్ డెలివరీ, సిజేరియన్లు, గర్భసంచి ఆపరేషన్లు, అలానే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, నీటి అండాశయంలో నీటి కంతులు, ఇన్ఫర్టిలిటీ అంటే సంతానం లేని వారికి సంబంధించిన ట్రీట్మెంట్లు ఇక్కడ చేస్తున్నాము. సో దయచేసి దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. సచివాలయంలో ప్రజల చెంతకే పాలన, ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు. మానవత్వం చాటుకున్న హోంమంత్రి తానేటి వనిత. ఎన్నికల ప్రక్రియలో భాగంగా వివిధ బృందాలకు మార్గదర్శకాల మేరకు శిక్షణ పూర్తి చేశాం, కలెక్టర్ కె మాధవీలత. సంక్షేమం కావాలంటే మళ్లా జగనన్నే రావాలి, ఎంపీ భరత్ రామ్. భక్తులతో కిటకిటలాడిన వాడపల్లి వెంకన్న ఆలయం.
దేశంలో ఎక్కడా లేని విధంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో సచివాలయం, వాలంటీర్ల వ్యవస్థను తీసుకువచ్చి ప్రజల చెంతకే పాలన తీసుకొచ్చారని నిడదవోలు ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు అన్నారు. ఉండ్రాజవరం మండలం దమ్మెన్ను గ్రామంలో 43.60 లక్షల రూపాయల వ్యయంతో నిర్మించిన గ్రామ సచివాలయ భవనాన్ని ఎమ్మెల్యే జి శ్రీనివాస్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పాదయాత్ర సమయంలో జగనన్న గ్రామ స్వరాజ్యాన్ని తీసుకొస్తానని, ప్రతి 50 కుటుంబాలకు వాలంటీర్ను నియమించి సంక్షేమ పథకాలు ప్రజల చెంతకే చేరవేస్తామని ప్రకటించారన్నారు. ఇచ్చిన మాట ప్రకారం ఎటువంటి వివక్షత చూపకుండా అర్హులైన ప్రతి ఒక్కరికి అన్ని సంక్షేమ పథకాలు అందిస్తున్నారని అన్నారు. ఈ ప్రభుత్వాన్ని రానున్న ఎన్నికల్లో ఆశీర్వదించాలని కోరారు. ఈ కార్యక్రమంలో జిల్లా వ్యవసాయ సలహా మండలి chairman Burugupalli Subbarao, vice MPP Chette Naveen, society అధ్యక్షుడు బూరుగుపల్లి కృష్ణ, బ్రహ్మానందం, ఆర్బీకేల చైర్మన్లు నాదెండ్ల నరేంద్ర, బూరుగుపల్లి రాజు, బూరుగుపల్లి సురేష్, ఎంపీటీసీ సభ్యురాలు మల్లిపూడి పాప, సచివాలయ సిబ్బంది, వాలంటీర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు దమ్మెన్ని గ్రామం, ఉండ్రాజవరం మండలం, మన నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గంలో ఇప్పుడే సచివాలయం ప్రారంభించడం జరిగింది. ఇది దాదాపుగా 45 లక్షల రూపాయలతో మనం పూర్తి చేసి ఈరోజు ప్రారంభించుకుంటాం జరిగింది. దాదాపుగా నిడదవోలు నియోజకవర్గంలో అన్ని సచివాలయాలు ఇప్పటికే ఓపెన్ అయినాయి. ఇది కూడా మనం ఈరోజు ప్రారంభించడం జరిగింది. మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఒక రాజధాని అంటే ఎక్కడో అమరావతే కాదు, ప్రతి గ్రామంలో కూడా రాజధాని లాగా ఒక సచివాలయం, ఒక రైతు భరోసా, ఒక హెల్త్ క్లినిక్, ఒక రైతులకు సంబంధించి గోడౌన్స్, ఒక డిజిటల్ లైబ్రరీ, ఒక పాల సేకరణ కేంద్రం, ఈ విధంగా అనేక భవనాలు నిర్మించి ప్రజలకి అందుబాటులోకి తీసుకొచ్చి ప్రతి గ్రామం కూడా ఈరోజు అభివృద్ధి చేస్తూ ప్రతి కుటుంబంలో కూడా తద్వారా వారికి ప్రతి గ్రామంలో ఆదాయం కూడా పెంచే విధంగా ఈరోజు అన్ని ఏర్పాట్లు చేయటం జరుగుతా ఉంది. ఈరోజు మనందరికీ తెలిసిన విషయం, ఈ సచివాలయం ద్వారా, వాలంటీర్ వ్యవస్థ ద్వారా, సచివాలయం స్టాఫ్ ద్వారా మనం ఈరోజు ఏ గ్రామంలో అయినా సరే ఏ పని ఉన్నా అదే గ్రామంలో జరిగేటట్టు వారు ఆ గ్రామంలోంచి కూడా బయటికి వెళ్లే అవసరం లేకుండా ఈరోజు పరిపాలన అందిస్తా ఉన్నారు. మనం ఈ మధ్యన చూసాం, జగనన్న సురక్ష అని పెట్టి ఎవరికి ఎటువంటి ఏ సర్టిఫికెట్ కావాలన్నా కానీ ఆ సర్టిఫికెట్ అక్కడే అందజేయడం జరుగుతూ ఉంది. మరి ఈరోజు ఈ గ్రామస్తులందరికీ కూడా, దమ్మెని గ్రామస్తులందరికీ కూడా, ఎందుకంటే చిన్న గ్రామం అయినా సరే ఈ చిన్న గ్రామానికి కూడా చక్కటి సచివాలయం అందించినందుకు ఈ గ్రామం తరపున, మన నియోజకవర్గం తరపున జగన్ గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా గ్రామస్తులందరికీ కూడా నేను దమ్మెని గ్రామస్తులందరికీ కూడా అభినందన శుభాకాంక్షలు తెలుపుకుంటా ఉన్నాను.
రాష్ట్ర హోం మరియు విపత్తుల నిర్వహణ శాఖ మంత్రి డాక్టర్ తానేటి వనిత దేవరపల్లి మండలం పర్యటనలో భాగంగా గౌరీపట్నం వెళ్తున్నారు. మార్గ మధ్యంలో దుద్దుకూరు సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో ఒక ద్విచక్ర వాహనదారుడికి గాయాలయ్యాయి. అటుగా వెళుతున్న తానేటి వనిత వెంటనే కాన్వాయ్ ఆపి క్షతగాత్రుని పరామర్శించారు. కంగారు పడాల్సిన అవసరం లేదని అతడికి ధైర్యం చెప్పారు. తన వ్యక్తిగత సిబ్బంది, భద్రతా సిబ్బందితో క్షతగాత్రుని ఆసుపత్రికి తరలించి వైద్యం అందించిన తర్వాత వారి కుటుంబ సభ్యులకు అప్పగించాలని ఆదేశించారు. అనంతరం క్షతగాత్రుడు లింగాల వెంకట్రావు దుద్దుకూరుకు చెందిన కాన్వాయ్లో పనిచేసే వ్యక్తిగా గుర్తించారు. హోంమంత్రి చూపిన మానవత్వం పట్ల పలువురు ఆమెను అభినందిస్తున్నారు.
పర్లేదు, ఏం దెబ్బలేం తాగలేదు, కంగారు పడి పెద్ద ఏం పేరు మేడం గారిని ఇంకా ఇక్కడ ఇక్కడ ఎదురుగుండా. హలో, ఇక్కడ దుత్తూరు దగ్గర ఒక అతను పడిపోయాడు.
కూర్చో బాబాయ్, కూర్చో.
కాదు కాదు, పాత రోడ్డు మీద, పాత రోడ్డు మీద.
స్కార్పియో అనా
మీ బండి ఏదండి ఇదా?
ఇదిగమ్మా, ఇది.
ఎక్కడండి మీ ఇల్లు? పోనీ చెప్పండి. చూడండి, వాళ్ళ ఇంటి దగ్గర
ఏం కాదు.
ఏం పట్టుకోండి.
మీరు ఈ ఊరు కాదా?
అతను కూడా ఎవరు కాదు మేడం, దుగురు కాదు.
ఇతను ఏ ఊరు? దుద్దుకూరు కాదా?
కాదు.
దుద్దుగురా తెలుసా మీకు?
ఒకసారి తెలుసండి.
మీది దుద్దుగురా?
ఏ కానిస్టేబుల్ వచ్చాడు.
చూడండి, ఆయన పక్కన ధైర్యం చెప్పండి, మమ్మల్ని చూసి భయపడుతున్నారు ఆయన.
మా కానిస్టేబుల్ తీసుకెళ్తాడు.
హాస్పిటల్కి తీసుకెళ్దాం. అదేనబ్బా, ఎక్కమంటే వద్దంటున్నారు ఆయన.
గప్పాలి.
రానున్న సార్వత్రిక ఎన్నికల నిర్వహణ కోసం ముందస్తు ఏర్పాట్లలో భాగంగా ఆయా బృందాలకు శిక్షణా కార్యక్రమాలను నిర్వహించడం జరిగిందని కలెక్టర్ మరియు జిల్లా ఎన్నికల అధికారి కె మాధవీలత తెలియజేశారు. వెలగపూడి నుంచి రాష్ట్ర ఎన్నికల ప్రధానాధికారి ముఖేష్ కుమార్ మీనా జిల్లా కలెక్టర్లతో, ఆర్ఓలతో వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాధవీలత జిల్లా వివరాలను తెలియజేస్తూ జిల్లాలో తుది ఓటరు జాబితా ప్రకటించిన జనవరి 22 నాటికి ఉన్న పెండింగ్ దరఖాస్తులు 5,506 ఉండగా తదుపరి కొత్తగా ఓటర్ల నమోదు, మార్పులు, చేర్పులు, తొలగింపుకు చెంది 46,091 దరఖాస్తులు వచ్చాయని అన్నారు. జిల్లాలోని 7 నియోజకవర్గాల పరిధిలో పరిష్కారం చేయవలసిన ఫారాలు 9,015 ఉన్నట్లు తెలిపారు. కేంద్ర ఎన్నికల కమిషన్ మార్గదర్శకాల మేరకు దరఖాస్తులను పరిష్కరించడం జరుగుతున్నట్లు తెలిపారు. ఓటరు జాబితాపై వస్తున్న వార్తల నేపథ్యంలో ప్రత్యేక దృష్టి సారించడం, బిఎల్ఓలకి ఎప్పటికప్పుడు సూచనలను సంబంధిత ఈఆర్ఓల ద్వారా పర్యవేక్షణ చేస్తున్నట్లు వివరించారు. ఈ సమావేశంలో Rajahmundry rural RO joint collector N Tej Bharat, Rajahmundry urban RO municipal commissioner K Dinesh Kumar, Kovvur RO sub collector Ashutosha Srivastav, DRO G Narasimhulu తదితరులు పాల్గొన్నారు.
Sir, regarding EPIC cards generation, sir, we have pendency of 77,060 printers, sir. We have already, I mean, we have yet to receive 68,000, sorry, already received 68,224, sir. And we have already distributed, sir. Once we receive all the manual printed cards from data, sir,
Ask the concerned person to be in touch with, sir. When are they sending me? So they have promised that by 10th they will send everything to all the residents. So part of concerned person connection of training and forward.
Yes, sir. Sir, the separate action plan will be followed to distribution of the same. Sir, coming to this area of complaints, sir, in last 3 days, sir, that is on 22nd, 28th and 29th, sir. We have 7 complaints, sir. Sir,
బులెటిన్లో షార్ట్ బ్రేక్ తీసుకుందాం.
స్వాతి హాస్పిటల్స్ నిడదవోలు. మన నిడదవోలు పట్టణమునందు అత్యాధునికమైన సౌకర్యాలతో ప్రారంభించబడిన స్వాతి హాస్పిటల్స్ నందు అత్యంత అనుభవజ్ఞులైన జనరల్ మరియు లాప్రోస్కోపిక్ శస్త్రచికిత్స నిపుణులు డాక్టర్ పరిమి వినోద్ MBBS గారి ఆధ్వర్యంలో 24 గంటల కడుపు నొప్పి, లివర్లో రాళ్లు, కిడ్నీలో రాళ్లు, పేగుపూత, కణితలు, ఫిస్టుల్లా, మొలలు, కాళ్ల పుళ్ళు, వరి బీజం, చీముగడ్డలు, థైరాయిడ్, వెరికోస్ వైన్స్ ఆపరేషన్లు కుట్లు లేకుండా స్పీడ్ రికవరీతో సామాన్యులకు అందుబాటులో కలవు. మరియు అనుభవం కలిగిన ప్రసూతి మరియు గర్భకోశ వ్యాధుల నిపుణులు మహిళా డాక్టర్ స్వాతి కొల్లి MBBS MS గారి ఆధ్వర్యంలో నార్మల్ డెలివరీ, సిజేరియన్, అండాశయంలో నీటిగడ్డలు, గర్భకోశ వ్యాధులు, సంతానలేమికి పరీక్షలు మరియు లాప్రోస్కోపిక్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు చేయబడును. 24 గంటలు ఎమర్జెన్సీ సేవలు కలవు. సంప్రదించండి Swathi hospitals, RTC bus stand ప్రక్కన, Nidadavolu.
Welcome back to NCN news. రాష్ట్రంలో సంక్షేమ పథకాలు ఇదే మాదిరిగా కొనసాగాలన్నా, పేదల జీవితాల్లో వెలుగులు నింపాలన్నా మళ్లా ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి రావాలని రాజమండ్రి ఎంపీ, సిటీ నియోజకవర్గ వైసీపీ కోఆర్డినేటర్ మార్గాని భరత్రామ్ అన్నారు. రాజమండ్రి నగరంలోని 24వ వార్డు నల్లమందు సందు బ్రహ్మంగారి ఆలయం నుండి ప్రారంభమైన వార్డు పర్యటనలో ఆయన పాల్గొన్నారు. నగరంలో ఇంత అభివృద్ధి జరిగిందంటే దానికి జగనన్న సహకారం, ప్రోత్సాహమే కారణమన్నారు. సీఎం జగనన్నకు రాజమండ్రి అంటే ప్రత్యేక అభిమానమని, సీఎంఆర్ఎఫ్ నిధులు ఎంతో మందికి ఇచ్చి వారి జీవితాలలో వెలుగులు నింపారని చెప్పారు. కార్పొరేట్ ఆసుపత్రులలో వైద్యానికి సామాన్యుడు ఖర్చుకు భయపడకుండా సీఎం జగన్ను కోరగానే సీఎంఆర్ఎఫ్ మంజూరు చేశారని చెప్పారు. ఈ కార్యక్రమంలో 24వ వార్డు ఇన్ఛార్జ్ అరవ సురేష్ కుమార్, మాజీ కార్పొరేటర్ బెజవాడ రాజ్ కుమార్, ఎజ్జవరపు శ్రీనివాస్, పిల్లి పరలోకం, మడ్డు సతీష్, కటకం చిన్న తదితరులు పాల్గొన్నారు.
నమస్తే అమ్మా, నమస్తే. బాగున్నారా? వస్తుందా పెన్షన్?
వస్తుందండి.
ఎవరు ఇస్తున్నారు పెన్షన్?
జగన్ గారు ఇస్తున్నారండి.
జగన్ గారు గుర్తేంటి మరి?
జగన్ గారి గురించి ఫ్యాన్ అండి.
సరే, మర్చిపోకండి. ఓహో, దా నెక్స్ట్
అందుకేనండి. అలాగండి.
అమ్మ వాలంటీర్ ఎవరు? దా నువ్వు ముందర నన్ను పెట్టుకో డబ్బులు.
ఉన్నారా బాబు? చల్లగా ఉండాలని ఓటు మీకే వేస్తాం బాబు, నువ్వే కావాలా?
సరే సరే బా. నమస్తే అమ్మా, నమస్తే. దా.
అవునా?
సార్, ఇల్లు పెట్టుకుంటే సైట్ ఓపెన్ అవ్వలేదన్నారండి. ఎన్నిసార్లు సచివాలయం తినే ఎవరో చేయలేదు సార్.
కాదు, హామీ పత్రం ఇచ్చారా?
నాకు అసలు ఏమీ ఇవ్వలేదండి.
ఎన్నాళ్ళ క్రితం? 2 ఏళ్ళు అయిందా?
అప్పుడే 3 నెలలు అయింది సార్.
3 నెలల? అప్పుడు దాకా ఏం చేస్తున్నా?
వాలంటరీ కూడా లేదండి.
కాదు, హామీ పత్రమా? ముందర పెన్షన్ డబ్బులు తీసుకో, ముందర పెన్షన్ డబ్బులు తీసుకో.
బాబు ఇల్లు లేదు, వాకలు లేదు, ఏటాల కాలం అద్దెలు కట్టుకోవాలి.
అమ్మా నేను ఒకటి చెప్తాను.
ఇచ్చారు అంతే కదా, మీకు తెలియదు ఏముంది?
ఇప్పుడు హామీ పత్రాలు ఏదైతే ఇచ్చారమ్మా దాని ప్లేస్లోనే ఇళ్ల స్థలాలు ఇచ్చే ఎలక్షన్కి వెళ్తాను. చాలా మొన్న కాదు, ఇళ్ల స్థలాలు ఇచ్చే వెళ్తాను. ఇప్పుడు నేను వచ్చిన తర్వాత కూడా ఇవ్వకపోతే ఇంక నేను ఎందుకు ఇక్కడ ఎంపీ కింద ఎమ్మెల్యే కింద వస్తున్నాను కదా. అమ్మ ఇదివరకు పెన్షన్ ఎలా ఇచ్చేవారు? లైన్లో నుంచునేదానివా? ఈ మధ్యకాలంలోనే వచ్చిందా పెన్షన్? పూర్వం 5 ఏళ్ళ క్రితం.
5 ఏళ్ళు బట్టి రాలేదండి.
ఎప్పుడో ఎన్నాళ్ళ క్రితం వచ్చింది?
3 ఏళ్ళు.
3 ఏళ్ళ?
తీసేసి గారు.
ఓకే ఓకే, సరే పద ఉండమ్మా, మర్చిపోకుండా.
2 ఓట్లు ఇస్తారు, 2 ఫ్యాన్.
మీకేమొస్తుంది పెన్షనా? మీకు కూడా
వెలుగుబందులో స్థలం ఇచ్చారు సార్.
మా బిడ్డలు అంటారు కదా, మాకు ఏదైనా తావుసి పెడితే మేము వేస్తాం.
పెట్టిద్దాం. అంటే ఫేజ్ మేనర్లో కడుతున్నారు. ఫస్ట్ ఫేజ్లో 8,000 ఇల్లులు కడుతున్నారు, మొత్తం 40,000 ఇల్లులు ఇస్తున్నారు. సో అందరికీ ఇస్తారు. సెకండ్ ఫేజ్లో మీకు చేయిస్తాను. ఇప్పుడు నేను నెక్స్ట్ మీ అందరి ఆశీర్వాదం ఉంటే రేపు ఎమ్మెల్యే అయిన తర్వాత అందరికీ ఇల్లులు కట్టించే ఏర్పాటు కూడా చేస్తాను.
అదే చెప్పాను, పెట్టిస్తాను.
పెట్టించేటప్పుడు ఏవి నువ్వు అలా చేయించాలి పని. రమ్మను రమ్మను. ఎన్నాళ్ళ నుంచి తీసుకుంటున్నావు మా పెన్షన్? 10 ఏళ్ళ? ఎప్పటి నుంచి తీసుకుంటుంది?
కోనసీమ తిరుమల వాడపల్లి గోవింద నామస్మరణతో మారుమోగింది. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి శనివారం భక్తులు పోటెత్తారు. వేకువజామున స్వామివారికి సుప్రభాత సేవ, ఐశ్వర్య లక్ష్మీ హోమం, బాలభోగంను శాస్త్రోక్తంగా నిర్వహించి స్వామివారిని వివిధ రకాల ఫల పుష్పాలతో అలంకరించారు. వివిధ రాష్ట్రాల నుంచి తరలివచ్చిన భక్తులు తిరువీధుల్లో 7 ప్రదక్షిణలు చేసి తలనీలాలు, తులాభారాలు, కానుకలు సమర్పించుకుని మొక్కులు తీర్చుకున్నారు. వేలాదిగా భక్తులు స్వామివారిని దర్శించుకుని అన్నప్రసాదం స్వీకరించారు. భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఆలయ అధికారులు ఏర్పాట్లు చేశారు.
उत्तिष्ठोत्तिष्ठ गोविन्द उत्तिष्ठ गरुडध्वज उत्तिष्ठ कमलाकान्त त्रैलोक्यं मङ्गलं कुरु। मातः समस्त जगतां मधुकैटभारे वक्षो विहारिणि मनोहर दिव्यमूर्ते श्रीस्वामिन।
ఇవి బులెటిన్ విశేషాలు. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.